ఒక ఎక్స్ఎమ్మెల్యే అసలు ఏమనాలి ఎప్పుడైనా ఇటువంటి మాటలు విన్నావా చిత్తూరు జిల్లా పలమనేరు ఎక్స్ఎమ్మెల్యే వెంకటేష్ మామిడిది కూడా సేమ్ ఏమీ లేని ఇష్యూని కావాలని చేశా ఒక ఎక్స్ఎమ్మెల్యే అసలు ఏమనాలి ఎప్పుడైనా ఇటువంటి మాటలు విన్నావా చిత్తూరు జిల్లా పలమునేరు ఎక్స్ఎమ్మెల్యే వెంకటేష్ గౌడ్ మాకు కూడా ఎన్నోసార్లు పెర్మిషన్ లేకపోతే అడ్డు పెట్టారు నాకు అడ్డు పెట్టి తీసుకెళ్లి తెలిపారు నీకు పెర్మిషన్ లేదు అయ్యా నువ్వు ఆగంటే ఐదు సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక ఎమ్మెల్యే ఒక డిఎస్పీని రఫ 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 కోసి అని కార్యకర్తలకు రెచ్చగొడితే ఇంకా లాండ్ ఆర్డర్ ఎక్కడుంటుంది సమస్య ఎవరు లాండ్ ఆర్డర్ కాపాడవలసిన వాళ్ళెవరు అచ్చెన్నాయుడు సత్యప్రసాద్ మనోహర్ గారు కాదు ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపినా లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయవలసింది లాండ్ ఆర్డర్ చూసుకోవాల్సింది పోలీస్ వ్యవస్థ ఆ పోలీస్ వ్యవస్థ ఒక డిఎస్పీని ఒక ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి ఎమ్మెల్యే నీకు పెర్మిషన్ లేదు ఆగంటే రఫు రఫ్ అంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఈ రాష్ట్ర ఏం చేయాలనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని ఇది వాస్తవాలు ఇవన్నీ ప్రజలు గమనంలోకి తీసుకోవాలి